సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదో వాక్యములో ఒక మాట చూడు తల్లి. శ్రమ దినమును నీవు కృంగిన ఎడల చేతగాని వాడవగుదువు అన్నాడు. అంటే దాని అర్థం ఏంటో భయమే. హల్లెలూయా. రెండు చేతులు చెప్పగలరా? ఎప్పుడైతే నీకు భయం వస్తుందో జీవితాన్ని గురించి ఒక గురి ఉండదు నీ దగ్గర. గుర్తుపెట్టుకో, ఒక దర్శనం ఉండదు. దాన్ని ఏమంటారు? దర్శనాన్ని ఏమంటారు మీరు ఇంగ్లీష్లో? గోలా, విజన్. హల్లెలూయా. జీవితాన్ని గురించిన విజన్ కోల్పోతావు ఫస్ట్. నీ పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉంది, నీకు మంచి వయసు ఉంది, అర్థమవుతుందా? సామర్థ్యం ఉంది, చదువు ఉంది, కానీ నీలో భయం ఉంది. ఈ భయము నీ విజన్ కోల్పోయేటట్లు చేస్తుంది. భయం నీ దర్శనాన్ని కోల్పోతావు ఫస్ట్ భయం వలన. ఎందుకో ముందుకు పనికిరావు. ముందుకెళ్తే ఏమొస్తుందో, వెనక్కి వెళ్తే ఏమొస్తుందో అనే భయముతో నీ దినాలు వేస్ట్గా ఖర్చు చేసుకుంటావు. దేవుని మీద ఎప్పుడైతే ఆధారపడతావో భయాన్ని జయించి డేరుతో బ్రతుకుతావు, ముందు ధైర్యంతో ముందుకెళ్తావు. స్తోత్రం చెప్పాలి. మూడు వందల మంది లక్షల మంది సైన్యాన్ని జయించి విజయమో విజయోత్సవాలతో ఇంటికి తిరిగి వచ్చారు. ఈ బెన్యామీను గోత్రికులందరికీ ఇలాంటి ఘనత వచ్చిందని ఈ బెన్యామీను గోత్రికుల్లో కొందరు పనికి మాలినటువంటి వారందరికీ అసూయ వచ్చి, కోపం వచ్చి గిద్యోను మీదకి గొడవకొచ్చారు. గొడవకొస్తే, ఏమయ్యా మాకు కూడా చెప్పొచ్చు కదా, మేము కూడా ఎరగదీసేవాళ్ళం కదా, మేము కూడా యుద్ధం చేసేవాళ్ళం కదా, నువ్వు ఒక్కడివే మూడు వందల మంది తీసుకొని పెద్ద హీరో అవుతావా అని గొడవకొచ్చారు. అప్పుడు ఈయన ఏమన్నాడంటే, ఒరే పిచ్చోడా, మేము ఎక్కడ చేసాం యుద్ధం? మేము కత్తి పట్టలేదు, ఈటీ పట్టలేదు, మేము దేవుని మీద విశ్వాసం ఉంచాం, దేవుని మీద ఆనుకున్నాం, ఆయనే చేశాడు. కానీ నేను పిలిచినప్పుడు ముప్పై రెండు వేల మంది వచ్చారు, ముప్పై రెండు వేల మంది నాతో వచ్చారు. ఒరే మీరు ఎవడైనా భయపడితే మీరు ఇంటికి వెళ్ళండి అని దేవుడు చెప్పమన్నాడు, నేను చెప్పాను. భయపడి ఇరవై రెండు వేల మంది వెళ్ళిపోయారు. ముప్పై రెండు వేల మందిలో ఇరవై రెండు వేల మంది భయపడి ఇంటికి వెళ్ళిపోయారు. ఇది ఒక బ్యాచ్.
పదివేల మంది మిగిలితే ప్రభు ఏమన్నాడంటే, వాళ్ళ మంచినీళ్ళు దాపించు, వాళ్ళలో ఎంతమంది వివరం కలిగినటువంటి వారు ఉన్నారో, పనిలో నిపుణత కలిగి వివేకము కలిగి జ్ఞానము కలిగి ఎంతమంది ఉన్నారో అలాంటి వారు నాకు సేవ చేస్తారు, అలాంటి వారు నాకు కావాలి. వీళ్ళల్లో అలా కనిపించలేదు, ఈ పదివేల మందిని మంచినీళ్ళు తాగమని వాళ్ళని వేరు చేస్తానన్నాడు. మంచినీళ్ళు ఒక బ్యాచీని ఒక పక్క, ఒక బ్యాచీని ఒక పక్క పెడితే తొమ్మిది వేల ఏడు వందల అంతేనా, తొమ్మిది వేల ఏడు వందల మంది ఒక పక్కకి వెళ్ళిపోయారు. వాళ్ళు వివరం లేని బ్యాచి, వాళ్ళకి ధైర్యం ఉంది కానీ ఏం లేదు, వివేకం లేని బ్యాచి. పని చేస్తారు, మంచి వివేకం ఉండదు. మీకు అర్థమవుతుందా? మా వాళ్ళు కూడా చాలా మందిని చూస్తాను నేను. హల్లెలూయా చెప్పగలరా? ఏం లేదు. ఆయన్ని ఫస్ట్ మీ దగ్గరికి తీసుకొచ్చేటప్పుడు అరే ఈ వైర్ బీకురా అనాలి, స్తోత్రం చెప్పాలి. ఈ వైర్ బీకురా, ఈ కప్పులు ఉన్నాయి కదా, వాటి పేరేమంటారా? జాకులా, స్పీకర్నా, ప్లగ్. దీనికి బటన్ ఉంటుందా లాగేటప్పుడు? దీనికి ఉండదు. స్పీకాన్లకు ఉంటుంది బటను. స్పీకాన్ బటన్లు చూడండి, మీ మీ దగ్గర చేర్చుకున్నప్పుడు వాడు వివరంగా లోడా, వాడు పనికి వస్తాడు లేదా, ఇదే. వైరు మడతేసేటప్పుడు కూడా వాడు ఎదవా మంచోడా అక్కడే కనపడిద్ది. వైరు మడతేసేటప్పుడు ఏం లేదు. బైబుల్ చదివేటప్పుడు కూడా మీకు అర్థమైంది. బైబుల్ పుస్తకం తిరగేసేటప్పుడు కూడా ఈడు సరిగా పుస్తకం తిరగేస్తున్నాడా పేపర్. మీరు గమనించండి, నీకు ఇచ్చిన ఒక పేపరు జాగ్రత్తగా దాన్ని మడతపెట్టి జాగ్రత్తగా కాపాడుకోవడం చేతనైన వాడు వివేకవంతుడని దాన్ని బట్టి కూడా గ్రహించవచ్చు. ఒక పేపర్ ఇస్తే వాడు ఏడబడేస్తాడో తెలీదు. ఒక విలువైన పేపర్ చూడండి, కొంతమంది దగ్గర డాక్యుమెంట్స్ ఉంటాయా? ఆ డాక్యుమెంట్స్ ఒకరి దగ్గర చెక్కు చెదరదు నలభై ఏళ్ళైనా, ఒక్కొక్కరి దగ్గర ముప్పై నాలుగు చినుకులు పడి ఆ వెనకాల రకరకాలైన అంటించి, ఎందుకంటే ఎవరం తక్కువ వాడు. దానిని బట్టి మీరు మిమ్మల్ని వారు విలు వివేకం కలిగిన వారో వివేకం లేనటువంటి వారో గమనించవచ్చు. ఒక ఆడపిల్లని తను తను మంచిదో సోమరదో పనికి మాలిందో మీరు చూడాలంటే వాళ్ళ బాత్రూమ్ చూడండి, తెలిసిపోయింది. అంతే. కొన్ని బాత్రూమ్లు రోత పట్టి ఉంటాయి. వాళ్ళ వంటగది చూడండి, పాలన్నీ పొంగి ఉంటాయా? అది తొడవరు. సాంబారు పెరి అది పొంగిద్దా? ఆ పప్పు అంతా పడి ఉంటుందా? తొడవదు. ఎందుకంటే మహా ఎడ్డిగొడ్డు.
అంటే సోమరిపోద్ది, ఆమె లైఫ్లో మరల పైకి రాదు. అర్థమవుతుందా? ఎప్పుడైతే ఇల్లు శుభ్రం, ఒళ్ళు శుభ్రం, ఒళ్ళు శుభ్రం ఎలా ఉంటుందో ఇల్లు శుభ్రం, ఇల్లు శుభ్రం అంటే ఒళ్ళు శుభ్రం. అర్థమవుతుందా? అలాగే నీ పేపర్స్ దగ్గర నుంచి, ఈ వైర్ను మడతేసే దగ్గర నుంచి ప్రతి దానిలో ఒక మనిషిని గ్రహిస్తే అర్థమవుతుందా, అతను వివేకవంతుడా అవివేకుడా మనకు అర్థమైపోయింది. గమనించాలి. ఈ వివేకం లేనటువంటి వాడు యుద్ధానికి పనికిరాడని పక్కకు పంపించేశాడు. మూడు వందల మందితో బహుధైర్యముతో వారి దర్శనాన్ని నెరవేర్చుకొని వచ్చారు. ఈ మూడు వందల మంది గుండెలు ఎలాంటి అంటే మామూలు గుండెలు, సింహపు గుండెలు లాంటి గుండెలు అవి. స్తోత్రం చెప్పాలి. ఎందుకంటే వారు ఒక్కసారి మిద్యానీయులు ఊ అన్నారనుకోండి, లక్ష మంది ఆ అరుపుకే మన గుండె ఆగిపోయింది. కానీ ఇక్కడ వీళ్ళు ఎంతమంది ఉన్నారు? మూడు వందల మందే ఉన్నారు. ఈ మూడు వందల మంది అంతమందిని జయించడానికి కారణం ఏమిటంటే ధైర్యం. హల్లెలూయా. అంత పెద్ద దున్నపోతులాగా ఉన్నాడు ఆడెవడో గోలియాతు. దావీదు ఎంతున్నాడు? వాడొక్కసారి గాండ్రించి కేక పెడితే సౌలు కూడా దెబ్బకే దూరుతున్నాడు గుడారంలోనికి. ఎవడో బయటికి రావట్లేదు. నలభై రోజులు అయిపోయింది, ఎవడి దానికి రావట్లేదు. వాడు అరుపులకు భయపడనటువంటి ఒక్క చిన్న పిల్లవాడు ఆయన ఒక్క దెబ్బకే చంపేశాడు. అంటే అతను స్థితిగతులు మారడానికి కారణం ఏమిటంటే, సమస్యను ధైర్యముతో ఎదుర్కొన్నప్పుడు నీవు ఒక ఉన్నత స్థితికి ఎదగలవు. గమనించాలి, భయపడకూడదు. సమస్యను చూసి భయపడకూడదు, సాతాను చూసి భయపడకూడదు, నిందను చూసి భయపడకూడదు. అర్థమవుతుందా? నువ్వు ఎప్పుడైతే ధైర్యంగా ఉంటావో ఆ ధైర్యాన్ని బట్టి నీవు నీ దర్శనము నెరవేర్చబడుతుంది. స్తోత్రం చెప్పాలి. రెండు చేతులు చెప్పగలవా? హల్లెలూయా. భయము వలన నీ గురి కోల్పోతావు, నిరుత్సాహం కూడా వచ్చింది కదా. భయపడటం వలన నిరుత్సాహం వచ్చేసిద్ది, నీరసం వచ్చేసిద్ది, నీ నరాల్లో బలహీన నీ నరాల్లో బలం ఉండనట్టు అనిపిస్తుంది, కాళ్ళు పట్టు తప్పినట్టు అనిపిస్తుంది భయపడటం వలన. ఇక నా వల్ల కాదు, నేను నిరుత్సాహంతో, నిరుత్సాహం మనిషిని పాడు చేస్తుంది. మీరు గమనిస్తే ఒక గురి ఉండదు, ఒక దర్శనం ఉండదు భయపడినట్టు వాడికి. రెండోది నిరుత్సాహ మాటలు మాట్లాడతాడు. ఆ ఏముందిలే మా బతుకులు, ఏం చేస్తాం, మేం చేయలేం, ఈ మూడు రోజులు బ్రతికే బ్రతుక్కి ఇవన్నీ ఎందుకు అవసరమా, నా చేత కాదు, నేను చేయలేను, నాకు ఓపిక లేదు, వాళ్ళ నా మాట వినరు, చేయలేను. ఎప్పుడైనా చూడు, ఎవడైనా చేస్తాననేవాడు కూడా ఈడే జడ కొడతాడు. నీకంటే ఎక్కువ మంది పెద్ద బలవంతులే ఆడ కూర్చున్నారు, పో నువ్వేం చేస్తావు, పో అమ్మా. అర్థమైందా? భర్త కానీ ఇద్దరు పని మొదలు పెడదామన్నాడు. ఏం చేస్తావు, నీ ముఖానికి నువ్వు చేయలేవు పాడలేవులే, తీసి కళ్ళు ఎరగొట్టేసింది. చూసారా, భర్త కూడా భార్యను కూడా ధైర్యంగా, ఎవడికి ధైర్యాన్ని ఇవ్వలేరు వీళ్ళు. నిరుత్సాహం, నిరుత్సాహం నిన్ను పాడు చేస్తుంది, పరిగెత్తేవాడిని పాడు చేస్తుంది. ప్రోత్సాహం అనేటువంటిది ధైర్యవంతునికి వస్తుంది. స్తోత్రం చెప్పాలి. ప్రోత్సాహం మనకి ఎంత ఫలాన్ని ఇస్తుందో నిరుత్సాహం కూడా అంతే కృంగతీస్తుంది. అందుకని మనం సహవాసం చేసేటప్పుడు కూడా నిరుత్సాహపరిచే వాళ్ళ జోలికి వెళ్ళకూడదు, అసలు వాళ్ళ దగ్గర కూడా కూర్చోకూడదు. హల్లెలూయా. నేనైతే నిరుత్సాహపరిచే వాళ్ళని అసలు మాట విన్ను, వాళ్ళని సైతాను గాళ్ళలాగా చూస్తా. మీకు అర్థమైందా? సైతాను గాళ్ళల్లో సైతాను అదే చేస్తాడు మనకే, అదే అట్నుంటే దాడి చేస్తాడు. బ్రదరు ఇంత స్థలం అవసరమా, అసలు ఈ ఏరియాలో జనం రారు బ్రదరు. బ్రదరు నిరుత్సాహం కాళ్ళు ఇరిగిపోయినట్టే కదా. డబ్బులు లేని కాలంలో ఎందుకు బ్రదరు మందిరం కట్టడం అంత అవసరమా? కరెక్ట్గా మనం ఎప్పుడు స్టార్ట్ చేసామో తెలుసా మందిరం? రెండు వేల ఇరవై అక్టోబర్ ఇరవై ఎనిమిది. అంటే ఫుల్ కరోనా. నెక్స్ట్ సంవత్సరం కూడా కరోనా. మీరెవరూ చర్చికి రావటంలా. ఏ వస్తున్నారా? అసలు టైం ఎలాంటిదో చూడండి. నాకొక్కటే ధైర్యం, ప్రతికూల పరిస్థితుల్లో కూడా దేవుడు బలహీనుడు కాలేదు. సంఘము రాలేకపోవచ్చు, పరిస్థితులు బాగలేకపోవచ్చు, దేవుడు శక్తి గలవాడు. అర్థమవుతుందా? ఎందుకంటే అలాంటప్పుడే కదా దేవుడు మన పక్షాన ఉన్నాడని రుజువు చేస్తాడు. రెండు వేల ఇరవై అక్టోబర్ ఇరవై ఎనిమిది స్టార్ట్ అయితే రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పది కల్లా మందిరం ప్రతిష్ఠ జరిగిపోయింది. అవును కదా? అంటే పద్నాలుగు నెలలకి పద్నాలుగు నెలలలో లోపే మందిరం పూర్తి చేశాడు దేవుడు. పుస్తకాలు వేయించామా? అడిగామా? పీడిచ్చామా? బయట వాళ్ళని అడిగామా? దయచేసి గమనించాలి. నేను ఒక్కటే నమ్ముతాను, శూన్యములో సృష్టిని భూమిని వేలాడ తీసిన దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయలేడా? ఎందుకు నువ్వు భయపడుతున్నావు? దేవుని సామర్థ్యాన్ని దేవుడు ఎప్పుడు ఫీల్ అవుతాడంటే, దేవుడు ఎప్పుడు కోప్పడతాడంటే, దేవుని సామర్థ్యాన్ని మనం తక్కువ అంచనేసినప్పుడు, దేవుణ్ణి మనం అనుమానించినప్పుడు. అనుమానించడం అంటే అవిశ్వాసం అని అర్థం. అవిశ్వాసమే దేవుని శక్తిని అనుమానించడం. దేవుని శక్తిని నువ్వు అనుభవించాలంటే నిరుత్సాహాన్ని ఫస్ట్ జయించాలి. అప్పుడు నీలో ధైర్యం వస్తుంది. హల్లెలూయా. నిరుత్సాహపరిచే వారితో అస్సలు అక్కడ ఒక గంట కూడా గడపొద్దు నువ్వు. నా మాట విను. నువ్వు చేయలేవు, నువ్వు చదవలేవు, నీకు ఉద్యోగం రాదు, రాకపోతే రాకపోతే నెక్స్ట్ వస్తుంది కదా. ఈ వ్యాపారంలో ఇప్పుడు నష్టం వస్తుంది, జీవితకాలం అంతా వస్తుందా? మరలా పోరాడతాను, మరలా పోరాడతాను, మరలా పోరాడతాను. ఒక అబ్బాయి మంచి తన మీద తనకున్న నమ్మకంతో ఎగ్జామ్స్ రాశాడు. అందరు తను బాగా చదువుతాడు, మంచి మార్క్స్ తెచ్చుకున్నాడు తెచ్చుకుంటాడు అనుకున్నారు. కానీ అతనికి ఊహించిన దానికంటే ఘోరమైనటువంటి, అంటే చాలా సబ్జెక్టులు పోయినాయి. ఆ అబ్బాయికి ఎన్నో నాకు తెలియదు. ఇప్పుడు నేను మా అమ్మా నాన్నకి ఏం చెప్పాలి, నా ఫ్రెండ్స్కి ఏం చెప్పాలి, నా స్నేహితులకి ఏం చెప్పాలి? అందరూ నా మీదకు ఒక మంచి నమ్మకం ఉంది, కానీ అదంతా పోగొట్టుకున్నాను. నేను బ్రతికుండాలా చచ్చిపోవాలా, బ్రతికుండాలా చచ్చిపోవాలా అని ఆలోచిస్తూ ఆ పెన్ను ఒకటి తీసుకొని ఓ పుస్తకం మీద ఇలా పొడుస్తూ ఇలా పొడుస్తూ ఆలోచిస్తున్నాడు. చీమలు అలా గోడెక్కుతున్నాయి, అలా గోడెక్కుతున్నాయి. గోడెక్కుతున్నప్పుడు ఒక చీమ ఒక చిన్న దానికంటే దానికంటే యాభై అరవై రెట్లు ఎక్కువ ఉంటుంది కదా బీపి గింజ. ఆ బీపి గింజను ఒకటి తీసుకొని అలా గోడెక్కుతుందట. సగం దూరం ఎక్కిన తర్వాత జారి కింద పడిపోయింది. అరే జారి కింద పడిపోయింది, దీన్ని ఏం చేస్తో చూద్దాం అనుకుంటే మరలా బుర్ర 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 దిగొచ్చింది. దిగొచ్చి మరలా దాన్ని పట్టుకొని మరలా ఎక్కుతుంది. మరలా కొంత దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ కింద జారిపోయింది. మళ్ళీ అరవై తొమ్మిది సార్లు కింద పడేసిందండి. ఎన్నిసార్లు? హిందీకి సీఎం చీమ నాకు అర్థం కాదు. డెబ్బయోసారి అతి కష్టం మీద ఎక్కి గోడ మీదకి ఎక్కేసింది.
గోడ ఎక్కడం కష్టం, గోడ మీద వెళ్ళిపోవడం తేలిక. ఆ అబ్బాయిలు అప్పుడు కసి పెరిగిందట. ఆఫ్టర్ ఒక చిన్న స్వల్పమైన జీవి, ఒక చిన్న కీటకం అరవై తొమ్మిది సార్లు నిరుత్సాహపడకుండా చేస్తే, డెబ్భయోసారి అతన్ని గెలిస్తే నేనెందుకు ప్రయత్నం చేయకూడదు? మన చుట్టూ దుర్మార్గులు చేరతారు కొన్నిసార్లు. నీ ముఖానికి నువ్వు చేస్తావా, నీ బొంద నీకు అది లేదు, నీ ముఖం నీకు ఇది లేదు, నీ ముఖం చేసిన వరకు చాలులే, నీ ముఖం చూసిన వరకు చాలులే, నీ బొంద ఇక నీ వల్ల కాదు. ఉన్నారా? నాకు కూడా చాలామంది తగిలారు. స్తోత్రం చెప్పగలరా? పిచ్చోడా, నీకు చదువు లేదు, ఇబ్బంది పడతావు, ట్రైనింగ్ లేదు, ఇబ్బంది పడతావు, హల్లెలూయా, అది లేదు ఇబ్బంది పడతావు, ఇది లేదు ఇబ్బంది పడతావు. నేను నా అంతటికి నేను వస్తే ఇబ్బంది పడతాను, కానీ నా ప్రభు పిలిచాడు కదా, అదే కదా ధైర్యం. హల్లెలూయా చెప్పగలరా? దేవుని మీద ఆనుకున్నప్పుడు మనం ఎప్పుడు సిగ్గుపడం. కనుక నీ భయం నీ భయం నీ గురిని కోల్పోయేటట్టు చేస్తుంది. నీ భయం నీ నిరుత్సాహపరిచి చేతగాని వాడిని చేస్తుంది.